హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను మీ శ్రావణి. Welcome back to me Sravani Suresh channel అండి. ఇక్కడ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి ఇది. ఇక్కడ పూజ అనేది సాటర్డే సప్త శనివారాలు పూజ అయితే చేసుకున్నానండి. నేనైతే ఒక కోరిక కోరుకొని సప్త శనివారాలు పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. చూద్దాం దేవుడు నాకు ఫలితం ఎంత తొందరగా వేసాడు అనేసి. సప్త శనివారాల పూజ నేను కోరుకున్న కోరిక కానీ తీరినట్లయితే మీతో కంపల్సరీ షేర్ చేసుకుంటాను. అలాగే పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్ చేయడానికి కూడా వచ్చేసానండి. మా ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి చాలా అంటే చాలా సింపుల్గా చేస్తున్నాను ఇవాళ. అలాగే ఇక్కడ వచ్చి ఎండబెట్టినవన్నీ ఇవన్నీ ఉచ్చికాయలు, అలాగే వంకాయలు, మామిడికాయలు వచ్చేసి అక్కడ ఆల్రెడీ ఉడకబెట్టుకోవడానికి పెట్టుకునేసాను. డైరెక్ట్ కర్రీలు వేసామంటే మామిడికాయలు ఉడకడానికి టైం పడుతుంది. అందుకనేసి కొద్దిసేపు ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకున్నామంటే మామిడికాయ అనేది కర్రీలో వేసుకున్నామంటే తొందరగా కుక్ అయిపోతుంది అనేసి మామిడికాయ కూడా అక్కడ సైడ్లో ఉడకబెట్టుకుంటున్నా. అలాగే రైస్ కూడా చేస్తున్నానండి, వైట్ రైస్. అలాగే వంట చేసేసుకుంటూ ఇల్లంతా కూడా సర్ది పెట్టుకుంటున్నాను. అక్కడ ముందు రోజు కడిగి పెట్టుకున్న పాత్రలన్నీ అండి, పొద్దున్నే పూజ ఉన్నింది కదా, అవంతా ఏం సర్దుకోలేదు. ఎర్లీ మార్నింగ్ లేచేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని బయట ఎంత నీట్గా వాష్ చేసుకొని ఇల్లంతా అలంకరించుకొని ముగ్గులు పెట్టుకొని పూజ చేసుకునేటప్పటికి ఒక 6-7 అయిపోయిందండి. మళ్ళీ టిఫిన్ అంతా కంప్లీట్ చేసుకొని లంచ్కి రావడానికి టైం 12 అయిపోయింది. ఇక్కడ ఇప్పుడు ముందు రోజు కడిగి పెట్టుకున్న పాత్రలన్నీ నీట్గా సర్దుకుంటూ అలాగే ఇల్లంతా నీట్గా సర్ది పెట్టుకుంటూ, నా చిట్టి తల్లి ఉంది కదా, చిట్టి తల్లి బొమ్మలన్నీ ఇల్లంతా వేసేస్తుంటుంది. ఆ బొమ్మలన్నీ సర్దుకుంటూ అలాగే నా చిట్టి తల్లికి స్నానం చేసి నిద్ర పెట్టేశానండి. నిద్ర పెట్టిన తర్వాత ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్ చేయడానికి అయితే వచ్చేసాను. ఈ వీడియో వచ్చేసి నా డే ఎలా ఉంటుంది అనేసి ఒక డేలో అయితే మీకు సింపుల్గా వ్లాగ్ అయితే షూట్ చేసి పెడుతున్నాను. అలాగే మీకు ఎవరికైనా నా వ్లాగ్స్ నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరు లైక్ చేసి షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసి రైస్ కూడా కుక్ అయిపోయింది. రైస్ కూడా మేము డైలీ వాష్ చేసుకుంటాము. కుక్కర్లో ఏం పెట్టాను, ఇట్లా వంచుకున్న రైసే చేస్తుంటాను. ఇక్కడ వచ్చి రైస్ కూడా కుక్ అయిపోయింది. రైస్ రెడీ అయిపోయిన తర్వాత కర్రీ కూడా పెట్టుకునేయాలి. ఆల్రెడీ మీకు చెప్పాను కదా కర్రీ నేను ఏం కర్రీ చేస్తున్నాను అనేసి. చాలా సింపుల్. ఇది వచ్చి మన ఆంధ్ర సైడ్ అయితే చాలా తక్కువే చేస్తారు. నాకు తెలిసి మా సైడ్ మేము ఎవరం చేయము. ఇది తమిళనాడు సైడ్ అండి. మా ఆయన వాళ్ళ ఊరు సైడ్ అయితే చాలా అంటే చాలా బాగా చేస్తుంటారు. ఇది మా అత్తమ్మ స్టైల్, ఆమె చేస్తుంటే చూసి నేర్చుకున్నాను. ఇది ఎప్పుడైనా వీటి ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు అట్లా ఎప్పుడైనా సింపుల్గా ట్రై చేసినామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అది ఎలా చేయాలనేది కూడా ప్రాసెస్ అనేది మీకు నేను వీడియోలో షేర్ చేస్తాను. ఒకసారి మీరు కూడా చెక్ చేసేసండి. అలాగే మీకు నేను స్టార్టింగ్లో చెప్పినట్లు ఇక్కడ మామిడికాయలు ఉడకబెట్టుకున్నాను అన్నాను కదండి. మామిడికాయలు కూడా ఒక 70% అయితే కుక్ అయిపోయినాయి. అవి తీసేసాను. తీసే సైడ్లో పెట్టుకొని అలాగే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టుకున్నాను. వెల్లుల్లి కూడా ఒలిచి పెట్టుకోవాలండి. వెల్లుల్లి కూడా ఒక 2 వెల్లుల్లి పూర్తిగా అయితే వేసాను. వెల్లుల్లి తింటే హెల్త్కి మంచిదే కదా. ఒక 2 వెల్లుల్లి అయితే పూర్తిగా ఒలిచి పెట్టుకున్నాను. అవంతా సైడ్లో పెట్టుకున్న తర్వాత చింతపండు కూడా నానబెట్టి పెట్టుకోవాలి. చింతపండు నానిన తర్వాత ఆ చింతపండు రసం సపరేట్ చేసుకునేసి ఆ చింతపండు రసంలోని కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా పసుపు, కారం పొడి, తగినంత ఉప్పు వేసేసుకొని మిక్స్ చేసుకొని సైడ్లో పెట్టుకునేసేయాలి. అది కూడా మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను, ఒకసారి చూసేసండి. అదంతా ప్రాసెస్ అంతా చేసి పెట్టుకున్న తర్వాత అయితే నేను వచ్చి వీడియో అయితే షూట్ చేస్తున్నాను. అందుకోసం అనేసి మీకు ముందుగానే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరు కూడా కర్రీ చేయాలనుకున్నప్పుడు ఇవంతా ముందుగా రెడీ చేసి పెట్టుకునేసి వంట అయితే స్టార్ట్ చేసేసేయండి. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చింతపండుతో చేసింది కాబట్టి కంపల్సరీ 2 డేస్ ఉంటుంది, ప్రాబ్లం ఏం లేదు, చాలా ఇష్టంగా తినచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇక్కడ వంటలోకి వచ్చేసి కడాయి పెట్టుకునేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం వెల్లుల్లి ఒలిచి పెట్టుకున్నాం కదండి. వెల్లుల్లి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కొంచెం అంటే ఒక 0.5% గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత అలాగే ఎండబెట్టుకున్న వంకాయలు, అలాగే ఉచ్చికాయలు అండి, ఉచ్చికాయలు కూడా వేసేసుకొని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. అలా ఫ్రై చేసుకున్నట్లయితే కొద్దిగా ఫ్రై అవుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఇక్కడ నేను మీకు క్లియర్గా చూపిస్తాను అవి ఎలా ఉన్నాయనేసి. ఇలా వచ్చేసి నీట్గా ఫ్రై చేసేసుకున్నవాలి. చాలా అంటే చాలా సింపుల్, టేస్ట్ అంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఉచ్చికాయలు కూడా చాలా హెల్తీకి మంచిది కదండి, మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఆల్మోస్ట్ అయితే కుక్ అయిపోయింది. అది కుక్ మీన్స్ బాగా ఫ్రై అయిపోయింది అని అర్థం. ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయినవన్నీ సపరేట్ చేసి పెట్టుకునేసి అదే కడాయిలోని ఇంకొద్దిగా అయితే ఆయిల్ యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను సపరేట్ చేసి పెట్టుకుంటున్నాను కదా, ఆల్రెడీ కొద్దిగా ఆయిల్ ఉంటుంది. ఆయిల్తో పాటు ఇంకొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, కొద్దిగా అంటే కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొనేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా మెంతులు, ఇవన్నీ కలిపి నాకు దగ్గర ఒక చిన్న మసాలా అంటే ఇదంతా మిక్సింగ్ చేసి ఒక మసాలా అయితే రెడీ చేస్తారు. అదంతా నా దగ్గర ఉంది కాబట్టి నేను డైరెక్ట్ అది వేసేసుకుంటాను. మీ దగ్గర అలా లేదనుకుంటే కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతి, కొద్దిగా కరివేపాకు వేసేసుకొని ఒక 1 మినిట్ పాటు అట్లా కుక్ చేసేసుకోండి. ఇక్కడ చిన్న ఎర్రగడ్డలు ఉన్నాయంటే చిన్న ఎర్రగడ్డలు కూడా వేసుకోండి, అది కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసేసేయండి. ఇదంతా అవుతూ ఉంటుంది. ఒక 2 మినిట్స్ పాటు అట్లా రెసిపీని అయితే అబ్జర్వ్ చేయండి, చూపిస్తాను నేను.
మీకోసం ఇక్కడ అన్నీ ఒక్కొక్కటే వేసి చూపిస్తున్నానండి నేను ఏమేమి కావాలనేది. మీరు కూడా ఇవన్నీ వేసుకొని ఒక 1 మినిట్ పాటు అట్లా ఫ్రై చేసుకొని, ఆల్రెడీ నేను చెప్పినాను కదా మీకు సైడ్లో చేసి పెట్టుకోవాలి. ఒక చింతపండు రసంలో ధనియాల పొడి, కారం పొడి అవన్నీ వేసుకోవాలని చెప్పాను కదండి. ఇదంతా కూడా వేసుకొని నేను జస్ట్ సింపుల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాను. రెసిపీ కావాలంటే ఎవరైనా కావాలని అంటే అడగండి, నేను అది ఇంకా రెసిపీ మాత్రం డీటెయిల్గా షూట్ చేసి అయితే పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఆల్మోస్ట్ ఇది కూడా ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయిన తర్వాత మనం సైడ్లో పెట్టుకున్నాం కదండి చింతపండుతో పాటు మసాలాలు అన్నీ వేసేసుకొని చూడండి ఇక్కడ నేను చేసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను 2 మెంబర్స్గా చేస్తున్నానండి. మీరు ఎక్కువ మెంబర్స్ చేయాలనుకుంటే అన్ని క్వాంటిటీ ఇంక్రీజ్ చేసుకొని చేసేసుకోవడమే. చూడండి ఈ వాటర్ అనేసి కొద్దిగా కుక్ అయ్యి కొద్దిగా దగ్గర పడుతున్నప్పుడు మనం వేయించి పెట్టుకున్న వంకాయలు, వెల్లుల్లి, అలాగే మామిడికాయలు, ఉచ్చికాయలు అన్నీ వేసేసుకొని కంప్లీట్ చేసేసుకోవడమే. అలాగే వంట చేసేసుకుంటూ వంట చేస్తూనే ఒక సైడ్ ఇల్లంతా కూడా సర్దుకుంటున్నాను. ముందు రోజు కడిగి పెట్టిన పాత్రలన్నీ అలాగే ఇంటిని అన్నీ శుభ్రం చేసుకుంటూనే వంట అయితే చేస్తున్నానండి. ఇక్కడ గ్యాస్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇవాళ పూజ చేసుకున్నాను కదా, ఇల్లు అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. అలాగే లంచ్ రెసిపీ కూడా చాలా సింపుల్గా చేసేసుకున్నాను. ఆల్మోస్ట్ ఇక్కడ కర్రీ అయితే దగ్గర కూడా పడిపోయింది. దగ్గర పడినప్పుడు మనం వేయించి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మామిడికాయలు మామిడికాయ ఏం కాదు, ఇది ఎండబెట్టినవండి. చూడండి ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకున్నామంటే, ఇలా డైరెక్ట్ వేసుకున్నామంటే ఒక 2 మినిట్స్లో అయితే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కూడా కమెంట్ బాక్స్లో తెలియజేస్తారని అయితే అనుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా చూసేసేయండి. ఈ కర్రీ అంతా చేసేసిన తర్వాత మూత పెట్టుకునేసి ఒక 5 మినిట్స్ పాటు వదిలేసారంటే ఆయిల్ బయట రావడం అయితే అనిపిస్తుంది. అప్పుడు ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత కర్రీని అయితే ఆఫ్ చేసేసుకోవడమే. అంతే అండి, వంట అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే. ఇంకా వంట చేసి పాత్రలు పడి ఉంటాయి కదండి, ఆ పాత్రలు కూడా అన్నీ నీట్గా కడుక్కొనేసి అంతా కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసి పెట్టేస్తాను. ఒకేసారి క్లీన్ చేసి పెట్టుకునేసానంటే ఇంక ఈవినింగ్ 5 దాకా ఏం వర్క్ ఉండదండి మధ్యలో. అందుకనేసి వన్స్ వంట చేయడం స్టార్ట్ చేశానంటే వంట చేయడం, అలాగే పాత్రలు కడగడం, ఇల్లు ఊడవడం అంతా ఒకేసారి కంప్లీట్ చేసి పెట్టేసుకుంటాను. మళ్ళీ మళ్ళీ వంట రూమ్లోకి వచ్చి పనిచేసే పని లేకుండా. మరి మీరు ఎలాగ ఇట్లా మీరు ఎంతమంది ఇలాగ చేసేసుకుంటారు అనేది కూడా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇక్కడ చూడండి, ఆల్రెడీ మార్నింగ్ వన్ టైం వాష్ చేశాను. ఇంకా కొద్దిగా ఇప్పుడు వంట చేసేటప్పుడు వాడుకున్న పాత్రలు, అలాగే నా చిట్టి తల్లి ఉంది కదా, నా చిట్టి తల్లి కోసం వాడిన పాత్రలు కొన్ని ఉంటాయి కదండి, అవన్నీ కడిగి నీట్గా వాష్ చేసేసి పెట్టేసుకుంటున్నాను.
అంతే అండి, ఇక్కడ పాత్రలన్నీ కూడా వాష్ చేసి పెట్టుకునేసాను. అలాగే నేను అప్లోడ్ చేసిన వ్లాగ్స్ మీకు నచ్చినట్లయితే కంపల్సరీ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. ఒక 2 మినిట్స్ పాటు వర్క్ అయితే ఇలా ఉంటుంది, ఒకసారి చూసేసేయండి. చూసి నేను వర్క్స్ ఎలా చేసుకుంటున్నాను, ఎలా ఏమిటి అనేది కూడా తెలపండి. ఈ మధ్యలో మళ్ళీ వెళ్తున్నానంటే ఇక్కడ ఏదో చేసింది నా చిట్టి తల్లి, అందుకోసం అనేసి అక్కడికి వెళ్ళినట్లున్నాను. చూడండి, పాత్రలు కడగడం అయిపోయింది, అలాగే వంట రెడీ అయిపోయింది. అన్నీ ఆల్మోస్ట్ నా వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఈవినింగ్ 4 to 4:35 వరకు ఏం వర్క్స్ ఉండవండి, ఇంక మధ్యలో రెస్ట్ చేసుకోవడమే. చూడండి, అంతా అయిపోయిన తర్వాత ఒకసారి కిచెన్ అంతా నీట్గా తుడిచేసుకునేసి అంతా సర్ది పెట్టేసుకోవడమే. మరి మీ డే లైఫ్ ఎలా ఉంటుంది, మీరు ఏమేం వర్క్ చేసుకుంటుంటారు, అలాగే మీరు ఇవాళ లంచ్ ఏం చేశారనేది తెలపండి. అలాగే ఇది సాటర్డే వ్లాగ్ అండి, వీడియో ఎడిట్ చేసుకోవడానికి అయితే టైం లేదు, అందుకనేసి ఇవాళ ఎడిట్ చేసుకున్నాను. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేసి కమెంట్ బాక్స్లో తెలుపుతారని అయితే అనుకుంటున్నాను. Thank you, thank you అండి, thank you so much. ఎవరైతే నా వ్లాగ్ లాస్ట్ వరకు చూసి ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని అయితే అనుకుంటూ ఇంతటితో ముగించుకుంటున్నాను. Thank you, thank you. Welcome back to Itlusravanisuresh channel.